ఈరోజు మనం నక్షత్ర సిరీస్లో జాతక పరిహారాలు అంటే నక్షత్ర పాదాలు, అలాగే పలానా నక్షత్రంలో జన్మించినప్పుడు వాళ్ళకి ఏ ఏ సెక్టార్లు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది, అలాగే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళ జీవితంలో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది, సమస్యలను అధిగమించవచ్చు. ఈ విధంగా మనకి ఇది వెళ్తుంది టాపిక్ ఇవాళ. ఈరోజు మనం చెప్పుకోబోయే నక్షత్రం ఏదైనా ఉందంటే కనుక అది ఉత్తరా ఫాల్గుని మొదటి పాదం. మనకి సింహరాశిలో ఉంటుంది మొదటి పాదం వచ్చి ఉత్తరా ఫాల్గుని. దీనికి అధిపతిగా మనం సూర్యుని తీసుకుంటాం. చూడండి, ఎప్పుడైనా సరే సూర్య నక్షత్రాలు అనగానే ఆ నక్షత్రాల్లో జన్మరాశి పడ్డ అంటే చంద్రుడు స్థితి పొందిన, అలాగే లగ్న నక్షత్రం పడ్డ వీళ్ళల్లో ఒక రకమైన రాయల్టీనెస్ ఉంటుందని చెప్పచ్చు. అంటే ఒక రకమైన రాజులాగా వీళ్ళు బిహేవ్ చేసే లక్షణం ఉంటుంది అని. అందులో సూర్య నక్షత్రాలు అనగానే మనకేంటి ఇక్కడ వీళ్ళు ఎప్పుడూ నిరంతరం ధర్మం అనేది ఎక్కడ ఉంటుందంటే వీళ్ళు దేవాలయాలకు వెళ్తూ ఉండాలి అని చెప్తాం మనం ఫస్ట్. ఎప్పుడైనా సూర్య నక్షత్రాల్లో జన్మలగ్నం పడ్డా కానీ అలాగే రాశి పడ్డా కానీ వీళ్ళు దేవాలయాలకు వెళ్ళటం మంచిదనాలి. ఎందుకంటే అలా వెళ్తాం వల్ల వీళ్ళకంటే వీళ్ళ లైఫ్ ఏ కష్టం వచ్చినా కూడా తట్టుకోగలుగుతారు వీళ్ళు. అందులో మనకి ఈ ఉత్తరా ఫాల్గుని మొదటి పాదం చూడంగానే మనం వీళ్ళ జాతకాన్ని ఒక రకంగా ప్రిడిక్ట్ చేయొచ్చు. ఈ జాతకాన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే గ్రహాలు ముందుగా మనం చెప్పుకున్నాం అనుకోండి, కుజగ్రహం ఒకటి ఇబ్బంది పెడుతుంది, అలాగే గురుగ్రహం ఇబ్బంది పెడుతుంది, మూడో గ్రహం ఏదైనా ఇబ్బంది పెట్టదుంటే కనుక అది బుధగ్రహం ఇబ్బంది పెడుతుంది. మూడు గ్రహాలు బాగా ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే జాతకం ఏదైనా ఉందంటే ఉత్తరా ఫాల్గుని అని చెప్పాలి. ఇప్పుడు మనం చూసుకున్నాం, ఒక పర్సన్కి కెరియర్లో డిస్టర్బెన్స్ వస్తుంది మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, వీళ్ళకి డిఫాల్ట్గా ఏంటంటే మానసిక అశాంతి అనేది ఈ ఉత్తరా ఫాల్గుని అనుకుంటుంది. ఈ మానసిక అశాంతి ఎక్కడి నుంచి వస్తుంది అని మనం ఒకసారి ఆలోచించాం అనుకోండి, ఇది కుటుంబ నేపథ్యంలో కుటుంబంలో వీళ్ళ ఉండే పేరెంట్స్ విషయాలు కానీ వాళ్ళు కానీ కొంచెం యాంగర్గా ఉండే అవకాశాలు ఉంటుంది, ఆవేశంగా నిర్ణయాలు తీసుకునే కుటుంబం, కొంచెం ఒక రకమైన చెప్పాలంటే ఉద్రిక్త వాతావరణం అనేది కుటుంబంలో ఉంటుందండి. అలాగే ఈ కుటుంబ వాతావరణం చూడటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళ ఆలోచనల వల్ల కానీ, లేదా వీళ్ళ అగ్ర సోదరి వర్గం ఏదైతే ఉంటుందో అగ్ర సోదరి వర్గం వల్ల కానీ, ఆ ఇంట్లో స్త్రీల వల్ల కానీ యాక్చువల్గా వీళ్ళకి ఏంటంటే మానసిక అశాంతి అనేది ఉంటుందని చెప్పాలి.
అది ఉత్తర phalguni మొదటి పాదంలో. రెండోది, వీళ్ళ భాగ్యానికి సంబంధించింది కూడా ఒక రకమైన సఫర్ అయితే అనుభవిస్తుంటారని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ తండ్రికి సంబంధించిన మానసిక ఇబ్బందులు ఉంటాయి, అలాగే తల్లికి సంబంధించిన కూడా మానసిక ఇబ్బందులు కూడా ఉంటాయి. వీళ్ళకి కూడా ఏంటంటే సుఖం ఉండదు అని చెప్పాలి. ఈ uttara phalguni 1వ పాదంలో ఎవరైతే జన్మిస్తారో సింహరాశి కానీ సింహ లగ్నం కానీ, లగ్న నక్షత్రం uttara phalguni పడ్డా చంద్రుడు స్థితి పొందాడు మానసికంగా, వీళ్ళకి ఏంటంటే ముందుగా చూస్తే మనశ్శాంతి ఉండదు అని చెప్పాలి. రెండోది, ధన విషయంలో వీళ్ళు ఏంటంటే కొన్ని విషయాల్లో ధనం సంబంధమైన విషయంలో కొంచెం యాంగర్గా ఉండే అవకాశం ఉంటుంది, హార్ష్గా ఉండే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళని కుజుడు బాగా ఇబ్బంది పెడుతుంటాడు జాతకాన్ని. అలాగే గురుడు బుధుడు మూడు రకాలుగా ఇబ్బంది ఉంటుంది. మనం ఆరోగ్యపరంగా చూసుకున్నాం అనుకోండి, ఈ జాతకులకి ఎక్కువగా లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావటం, తర్వాత సేమ్ టైం మనం చూసుకున్నాం అనుకోండి లివర్ ఒకటే కాదు, వీళ్ళకి రక్త సంబంధమైన దోషాలు కూడా ఉంటాయి. హై బీపీ లెవెల్స్ ఉండే అవకాశం ఉంటుంది, బోన్ మ్యారో సంబంధించిన ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఇంకో రకం చూసుకుంటే చర్మ సంబంధమైన ఇబ్బందులు కూడా ఈ లగ్నం ఉత్తర 1వ పాదం పుట్టినోళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా చర్మరోగం వచ్చే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక చర్మ రోగాలు మనం ఆలోచించామనుకోండి ఒకసారి, వీళ్ళకి వచ్చే చర్మరోగం ఏదైనా ఉంటే దీర్ఘకాలికంగానే ఉంటుంది. ఆ దీర్ఘకాలిక రోగం రావడానికి కూడా కారణం ఏంటంటే వీళ్ళ జాతకంలో ఈ కుజుడు బుధుడు కనెక్షన్ ఏర్పడింది అనుకోండి, ఇన్ కేసు లేదు ఈ శనికి బుధుడికి కనెక్షన్ ఏర్పడ్డా కూడా వీళ్ళకి దీర్ఘకాలిక రోగాలు వస్తాయని చెప్పాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే రెస్పిరేటరీ ప్రాబ్లం ఒకటి వస్తుంది, కఫ సంబంధమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు, అండ్ చర్మ సంబంధిత ఇబ్బందులు అయితే కామన్గా వస్తుంటాయని చెప్తారు. ఇప్పుడు ఒక పర్సన్ ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడుతున్నాడు, కెరీర్లో సక్సెస్ అవ్వట్లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళ జాతకంలో. వీళ్ళకి మనం ఇచ్చే సలహా ఏదైనా ఉందంటే కనుక వీళ్ళు ఎక్కువగా దేవీ ఆరాధన చేయటం ఒకటి బాగుంటుంది. దేవీ ఆరాధన ఎప్పుడైతే చేస్తుంటారో వీళ్ళు దేవీ దేవతల ఆరాధన, దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళ లైఫ్లో ఈ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ అనేది జరిగింది. ఈ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ బలంగా రావాలనుకోండి దేవీ దేవతల ఆరాధన కావాలి. రెండోది, వీళ్ళ లైఫ్లో ఏదైనా ఎఫర్ట్ చేయాలి, ఏదైనా ప్రయత్నం చేద్దాం అనుకునే టైంలో నేను ఇచ్చే సలహా ఏంటంటే వీళ్ళు ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చేయటం, లేదా సోమవారం సోమవారం పూట వీళ్ళు ఏకాదశి రుద్రాభిషేకం ఒక అలవాటుగా పెట్టుకున్నారు అనుకోండి వీళ్ళ జీవితంలో. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళాలా, అభిషేకాలు చేయాలి.
ఇలాంటి నియమం ఎప్పుడైతే వీళ్ళ జీవితంలో పెట్టుకుంటే జీవితాంతం ఇప్పుడు వీళ్ళు చాలా సమస్యల నుంచి బయటపడతారు. అందులో ముఖ్యంగా బయటపడే సమస్య ఏదైనా ఉందంటే వీళ్ళు వ్యాపారాల్లో నష్టపోకుండా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. వీళ్ళ ప్రాఫిట్స్ బ్లాక్ అయ్యేటప్పుడు ఆ బ్లాక్ అయిన ప్రాఫిట్స్ని రికవర్ చేసుకునే అవకాశం ఒకటి ఉంటుంది. రెండు, వైవాహిక సమస్యలు రాకుండా, వివాహ సంబంధమైన ఇబ్బందులు రాకుండా కూడా వీళ్ళు బయటపడవచ్చు. అంటే వీళ్ళ డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వాలన్నా, వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ సక్సెస్ఫుల్గా వెళ్ళాలన్నా, ఏది చేయాలన్నా కూడా వీళ్ళని కాపాడే దేవుడు ఎవరు ఉన్నారంటే హరిహరులని చెప్పాలి. ఇప్పుడు చూడండి, వీళ్ళకి వివాహం అవ్వట్లేదు అనుకోండి, మనం ఇచ్చే రెమెడీ ఏదైనా ఉందంటే రుద్రాష్టకం చదవండి అని చెప్తాం. రుద్రాష్టకం చదవటం, రుద్రాభిషేకం చేయటం, శివజపం చేయటం చేస్తే కనుక వీళ్ళు వ్యాపార సంబంధ ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే సమయానికి వివాహం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ శివుడికి దూరంగా ఉండాలి వీళ్ళు. ఎప్పుడైతే శివుడికి, ధర్మానికి, మత ధర్మాలకి దూరంగా ఉంటారో వీళ్ళు ఆలోచన విధానంలో కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. ఈ వీళ్ళ ఆలోచనలు ఏంటంటే ఒక డామినేటింగ్ నేచర్ వెళ్తుంది. వీళ్ళు ఎప్పుడైతే డామినేటింగ్ నేచర్లోకి వెళ్తుంటారో వీళ్ళు ఇమీడియట్లీగా ఇబ్బంది పడేది ఎక్కడన్నా ఉందంటే కనుక మనం ఖచ్చితంగా చెప్పచ్చు, వీళ్ళు చేసే ప్రతి ప్రయత్నం విఫలమైందని చెప్పాలి. ఖచ్చితంగా వైవాహిక సమస్యలు వస్తాయని చెప్పాలి, వ్యాపారంలో దోషాలు వస్తాయి. ఇలా ఎందుకు జరుగుతుంది వీళ్ళకంటే కనుక వీళ్ళ ఆలోచనలో ఒక రకమైన యాంగర్నెస్, కోపం, వీళ్ళు ధర్మాన్ని కించపరచడం లాంటివి అస్సలు చేయకూడదు, మత ధర్మాలను వ్యతిరేకించడం లాంటివి చేయకూడదు. చేస్తే కనుక ఖచ్చితంగా వీళ్ళు ఇబ్బందులు పడతారు. ఎందుకంటే వీళ్ళ జాతకంలో గురుడు అనేది వీళ్ళు బాగా ఇబ్బంది పెట్టే గ్రహం. అందుకే ఎప్పుడైనా సరే సింహలగ్నంలో జన్మ లగ్నం పడింది, నక్షత్ర పాదం వచ్చి uttara phalguni పడింది. వీళ్ళు ఇలాంటి సమస్యలు ఎందుకు ఎదుర్కొంటున్నారు అంటే వీళ్ళకు ఒక రకంగా చెప్పాలంటే మనం పాస్ట్ లైఫ్ నుంచి బ్రహ్మదోషం అనేది పట్టింది. అంటే బ్రహ్మహత్యా పాతకం అంటారు ఒక రకంగా చెప్పాలంటే, లేదు గురు శాపం అంటారు, దేవీ దేవతల శాపం అంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ జాతకానికి గురుడు బాగా ఇబ్బంది పెట్టేవాడు అవుతాడు. గురుడు ఎంత బాగా ఇబ్బంది పెడతాడంటే వీళ్ళని మనం అబ్జర్వ్ చేసాం అనుకోండి, బాడీలో ఫ్యాట్ లెవెల్స్లో డిఫరెన్సెస్ వస్తాయి, వీళ్ళ బాడీకి ఆక్సిజన్ అనేది సరిగ్గా అందరికీ ఇబ్బంది పడుతుంటారు, బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంటుంది. రెండోది డైజెషన్, లివర్కి సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే వీళ్ళు పాస్ట్ లైఫ్ నుంచి గురువుల శాపాన్ని తెచ్చుకుని జన్మలోకి వచ్చారని చెప్పాలి మనం.
దానివల్ల ఎఫెక్ట్ అయ్యేది ఏదైనా ఉందంటే వీళ్ళు చేసే ప్రతి ప్రయత్నం వీళ్ళకి ఎదురవుతూ ఉంటారు. సమాజంలో అవమానాలు ఎక్కువ ఎదుర్కొంటూ ఉంటారు. ఎక్కువ అవమానాలు పడుతూ అసలు వీళ్ళు చేయకుండానే అపనిందల పాలవుతూ, ఏ తప్పుడు పని చేయకపోయినా కూడా వీళ్ళు అపనిందల పాలవుతారు ఈ సింహలగ్నం ఉత్తర ఫల్గుణి. దీనివల్ల ఏంటంటే చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి సమాజంలో గౌరవ మర్యాదలు దొరకకుండా వీళ్ళని అవమానిస్తూ కొన్ని వర్గాలు తయారవుతూ ఉంటాయి. ఇదంతా ఎందుకు జరుగుతుంది వీళ్ళకంటే కురి శాపం అని చెప్పాలి. ఈ శాపాన్ని నివృత్తి చేసేది ఎవరన్నా ఉండారు, ఈ జాతకంలో కాపాడేది ఎవరన్నా ఉండారంటే కనుక వీళ్ళు ఉత్తరా ఫల్గుని ఒకటో పాదంలో పుట్టారు కాబట్టి లగ్న నక్షత్రమైనా లేదా మానసికంగా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, అప్పుడు చంద్రుడు ఉత్తర ఫల్గునిలో స్థితి పొందుతాడు. అప్పుడైనా సరే వీళ్ళు ఖచ్చితంగా ఏదన్నా చేయాలంటే కనుక శివ పంచాక్షరి నిత్య జపం చేయటం, ప్రతి సోమవారం అభిషేకం చేయటం. వీళ్ళు ఎంత శివాభిషేకం చేస్తుంటారో పాలతో కానీ నీళ్ళతో కానీ వీళ్ళు అంత ఆర్థిక అభివృద్ధి, కెరీర్లో సెటిల్మెంట్ అనేది జరిగింది. ఈ శివాభిషేకం చేయటం వీళ్ళకి అలవాట్లేదు అనుకోండి, కెరీర్లో ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. రెండోది వీళ్ళు ఏంటంటే కెరీర్లో అంటే ఎక్కువ ఇబ్బందులు పెట్టే లాంటి ఏంటంటే మార్స్, కుజుడు ఎక్కువ ఇబ్బంది పెడుతుంటాడు అని చెప్పాలి. కుజుడు ఇబ్బంది పెడుతున్నాడు వీళ్ళ జాతకానికి కెరీర్లో. వీళ్ళు ఏ ఏ సెక్టార్ వైపు వెళ్ళకుండా ఉంటే మంచిదంటే ఈ మెకానికల్ అండ్ టెక్నికల్ సెక్టార్స్ వైపు వీళ్ళ మనసంతా ఉంటుంది, వీళ్ళ కర్మ అటైపే లాగింది, కానీ అటువైపు వెళ్లకుండా ఉండాలని చెప్తానండి. వీళ్ళు సక్సెస్ఫుల్గా వెళ్ళాలనుకోండి, ఈ కెమికల్ సెక్టార్స్ కానీ ఫార్మా సెక్టార్స్ కానీ పట్టుకుంటే కనుక ఇప్పుడు వీళ్ళ లైఫ్లో సక్సెస్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎలక్ట్రానిక్స్, ఫార్మా సెక్టార్స్, అలాగే విదేశాలు వెళ్ళి సెటిల్ అవ్వడం. వీళ్ళు ఎప్పుడైతే విదేశాలు వెళ్తారో వీళ్ళ లైఫ్లో ఎక్సలెంట్ గ్రోత్ ఉంటుంది. లోకల్లో ఉన్నారు, నాకు విదేశాల నుండి బయటికి వెళ్ళి ఉద్యోగం చేయను, నేను నా తల్లిదండ్రుల దగ్గరే ఉండి ఉద్యోగం చేస్తాను, నా కుటుంబంతోనే ఉంటాను, నేను పుట్టిన ఊర్లోనే ఉంటాను అనుకున్న వాళ్ళు వీళ్ళ ఎదుగుదల ఉండదని చెప్పాలి. ఎదుగుదల ఉండదని కాదు, రెండోది ఆ లోకల్కి వీళ్ళు ఎక్కువ అవమానాలు పడుతుంటారు, ఇబ్బందులు పడుతుంటారు, సమస్యలు పాలవుతుంటారు, మానసికంగా ఓవర్ స్ట్రెస్ తీసుకుంటారు. ఈ స్ట్రెస్ వల్ల వీళ్ళకి చర్మ రోగాలు వద్దన్న ఎంటాడుతూ ఉంటాయి. రెండోది ఆ ఇంటి స్త్రీలు ఆడపిల్లల వల్ల వీళ్ళు ఇబ్బందులు పడుతుంటారని చెప్పచ్చు. అదొకటే కాదు, వివాహం అయింది ఇన్ కేసు వీళ్ళు సింహ లగ్నంలో పుట్టారు, uttara phalguni 1వ పాదం అయింది లగ్న నక్షత్ర పాదం, వీళ్ళని వీళ్ళ అత్తమామలు బాగా వ్యతిరేకిస్తుంటారు. అత్తమామల నుంచి ఎక్కువ వ్యతిరేకతని పొందుతారు. ఎందుకు పొందుతారు వ్యతిరేకత అంటే వాళ్ళు కూడా వీళ్ళు ఆర్థిక సంబంధంగా లాభాలు ఎక్కువ తీసుకోలేకపోతున్నాడు, అది వేస్ట్ ఇది వేస్ట్, సంపాదించడం జాతకాలని చెప్పి అటు నుంచి కూడా ఇబ్బందులు వస్తుంది. ఇన్ని రకాల ఇబ్బందులు రావడానికి కారణం అత్తమామల నుంచి అంటే వీళ్ళని బుధుడు ఎక్కువగా పీడిస్తున్నాడు అని చెప్పి.
వీళ్ళకి మనం ఇచ్చే సలహా ఏదన్నా అంటే, ఈ ఉత్తరా పాల్గొని 1వ పాదంలో పుట్టారు, అది చంద్రుడైన స్థితి పొందని, లేదు లగ్న నక్షత్ర పాదమైనా అవును, ఖచ్చితంగా బుధగ్రహానికి రెమెడీ చేయాలి, కుజగ్రహానికి రెమెడీ చేయాలి, అట్ the same time గురుగ్రహానికి రెమెడీ చేయాలి. ఈ మూడు గ్రహాలు ఏ ఒక్క గ్రహాన్ని నెగ్లెక్ట్ చేసినా కూడా వీళ్ళ లైఫ్లో ఎక్కువ సఫర్స్ పడుతుంటారని చెప్తారు. వీళ్ళ కాపాడేది ఏదన్నా ఉందంటే కనుక ఈశ్వర అభిషేకం ఒక్కటే కాపాడుతుంది. ప్రతి సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయటం, పంచాక్షరి చదవటం, త్రయంబక మంత్రాలు, రుద్రాష్టక మంత్రాలు చదవటం నిత్యం చేస్తుంటే కనుక వీళ్ళు అప్పుడు ఈ గ్రహాల నుంచి వీళ్ళు తప్పించుకోగలుగుతారు. కుజుడిని కంట్రోల్ చేయడానికి అభిషేకం, గురువుని కంట్రోల్ చేయడానికేమో మనకి ఈ ఈశ్వరుడు కూర్చున్నాడు. అలాగే ఈ బుధుని కంట్రోల్ చేసేది కూడా లింగ రూపం, శిలారూపం అంటాం. వీళ్ళు వీటి వైపు వెళ్తుంటే ఓకే, బాగా ఈ లైఫ్లో హార్డ్ వర్క్ బాగా చేస్తుండాలి, లైఫ్ లాంగ్ హార్డ్ వర్క్ చేయాలి. వీళ్ళు ఎప్పుడైతే బాగా హార్డ్ వర్క్ చేయగలుగుతారో అప్పుడు వీళ్ళకి మనశ్శాంతి, సుఖం ఉంటుంది. కాదు నేను సుఖపడదాము అని చెప్పి జాతకులు ఎప్పుడు అనుకున్నా కూడా వీళ్ళ శరీరం రోగాలతో నిండిపోతుందని చెప్పాలి. ఇది సింహలగ్న జాతకులకి ఉత్తరా పాల్గొని 1వ పాదంలో పుడితే మీరు చేసుకోవాల్సిన రెమెడీలు ఏమైనా ఉండి అంటే కనుక ఈ గురువు సంబంధించిన దానాలు చేయటం కానీ, అలాగే కుజగ్రహ సంబంధ దానాలు, బుధగ్రహ సంబంధ దానాలు, ఇలాంటి పనులు చేస్తున్నాం అనుకోండి, ఆ తెలుపు ఇలాంటి పనులు నిత్యం చేస్తున్నాం సేపు ఏంటంటే వీళ్ళ లైఫ్లో చాలా ముందుకు వెళ్తుంటారని చెప్పాలి. మేము ఇవన్నీ చేయమండి జాతకాలు నమ్ము అంటే కనుక చేసేది లేదు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం అనేది మనకి మన ప్రారంధం ఏంటి, ఆ ప్రారంధాన్ని బట్టి మనం ఏ పాదంలో ఎలా పడుతున్నాం, మనకి లైఫ్లో ఎలాంటి పీడలు ఉంటాయి అని చెప్పి తెలుస్తుంది. సింగిల్గా చెప్తాను, వీళ్ళు ధర్మాన్ని వీడకూడదు, దేవాలయాన్ని వదలకూడదు. వీళ్ళని కాపాడేది అదొక్కటి మాత్రమే. అట్లా కాకుండా వీళ్ళ లైఫ్లో ఏది జరగదు. చాలా చోట్ల మనం చూసుకున్నాం అనుకోండి, ఇప్పుడు భారతదేశంలో చాలామంది యోగులు సన్యాసులు ఉంటారు, సంసారాన్ని వదిలేసి తిరిగేవాళ్ళు. వాళ్ళల్లో దగ్గర దగ్గరగా లెక్కేసుకుంటే మనం 60 to 70% people ఇదే సింహలగ్నం ఉత్తరా phalguni 1వ పాదంలో ఉంటారని చెప్పడంలో అతిశయోక్తే లేదని చెప్పచ్చు. వీళ్ళు సన్యాసం వైపే వెళ్తారు, వీళ్ళకి సుఖం అక్కడే ఉంటుంది అని చెప్తారు. ఆల్మోస్ట్ వీళ్ళకి కర్మ సుఖం ఉండదు, అదేవిధంగా వీళ్ళకి సంసార సుఖం ఉండదు, మానసిక శాంతి ఉండదు. ఈ మూడింటిని పొందడం కోసం వీళ్ళు ఎక్కువగా ఏంటంటే సన్యాసం తీసుకుంటారని చెప్తారు.
సన్యాసం తీసుకుంటా దేశీయాటం జరుగుతా వాళ్ళు ఆనందపడుతుంటారు. సన్యాసులు ఒక చోట స్థిరంగా ఉండదు, స్థిరమైన ఇల్లు ఉండదు. ఇవాళ ఒక చోట ఉంటారు, రేపు ఇంకో చోట ఉంటారు, ఎల్లుండి ఇంకో చోట ఉంటారు. ఇట్లా ఒక పర్సన్ తిరుగుతా ఆనందాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని పొందుతూ ఉంటారు. తీర్థయాత్రలు తిరుగుతా, టెంపుల్స్ దగ్గర నిద్రపోతా, శివాలయాల్లో నిద్రపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ జాతకాలు పిలిచి అడిగారు అనుకోండి, వాళ్ళ సింహలగ్నం ఉత్తర ఫాల్గుని 1వ పాదమే పడింది, ఖచ్చితంగా చెప్పచ్చు. వీళ్ళకి గృహ సుఖం ఉండదు, సంతోషం ఉండదు, సంసారిక సుఖం ఉండదు, సంతోషం ఉండదు, కర్మ సుఖం ఉండదు, సంతోషం ఉండదు. ఈ నాలుగిటిని ఇబ్బంది పెడుతున్నాడు ఎవరన్నా ఉండారంటే ఆల్మోస్ట్ 9 భావాల్ని డిస్టర్బ్ చేస్తుంది. మనకుండే ద్వాదశ భావాలు. అందులో ధర్మ త్రికోణాన్ని పక్కన పెడితే మిగిలిన అర్ధకామ మోక్ష త్రికోణాలు మొత్తం దెబ్బతింటుంది. ఈ మూడింటిని దెబ్బతీసే గ్రహాలు ఏంటంటే కుజుడు, గురుడు, బుధుడు. వీళ్ళని కంట్రోల్ చేసేది ఎవరన్నా ఉండారంటే కనుక ఈ చంద్రుడు, రాహువులు కంట్రోల్ చేస్తుంటారు. వీళ్ళని మనం బ్యాలెన్స్ చేయాలంటే కనుక ఈశ్వరాభిషేకం చేయాలి, రుద్రాభిషేకం చేయాలి. అప్పుడు వీళ్ళ లైఫ్ బాగుంటుందని చెప్తారు. Okay, thank you very much. ఇది ఒకటే కాదు, ఈ వీళ్ళకి ఆ లగ్నంలో ఏ గ్రహాలు పడ్డా కూడా ఆ గ్రహాల యొక్క అంతర్దశలో ఈ 3 గ్రహాలు సంచరిస్తున్నప్పుడు మళ్ళీ ఇబ్బందులు పాలవుతారు. అదొకటి మీరు వాళ్ళ జాతకాల్లో చెక్ చేసుకోవాలి. ఓకేనా? Thank you very much. మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇంకా మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఈ ఉత్తరాఫాల్గుని 1వ పాదంలో పుట్టినప్పుడు జన్మ లగ్న నక్షత్రమైనా ఓకే, అంటే చంద్రుడు అయితే మానసిక ఇబ్బంది, అప్పుడు లగ్నం మారుతుంది కాబట్టి వాళ్ళ లగ్న నక్షత్రం ఇంతకుముందు మనం చెప్పిన కానీ నెక్స్ట్ చెప్పబోయే నక్షత్ర పాదాల్లో వాళ్ళ లగ్న నక్షత్రం పడితే దాన్ని కూడా మీరు అటాచ్ చేసుకొని ఈ రెండింటి కాంబినేషన్స్తో చెక్ చేశారంటే వాళ్ళ కంప్లీట్ జీవితం అనేది మీకు కనబడుతుంది. అప్పుడు మీరు ఏ గ్రహానికి రెమెడీస్ చేసుకోవాలో మీకు ఒక ఐడియా వస్తుంది. ఆస్ట్రాలజర్స్ కూడా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. చాలామంది ఏంటంటే జ్యోతిష్యం ఆస్ట్రాలజర్స్ ఎలా ఉన్నారంటే ఎవరి కాళ్ళు వాళ్ళ జాతకంలో గ్రహాలు ఎక్కడెక్కడ కూర్చున్నాయి, పై పైన జాతకాలు వాళ్ళు వాళ్ళు చూసుకునే ఇదిలో ఏంటంటే సంపూర్ణంగా జ్యోతిషాన్ని నేర్చుకోవట్లేదని చెప్పాలి. జ్యోతిషం నేర్చుకోవాలంటే ఎక్కువ తపన అనేది ఉండాలి, మనిషి డెడికేషన్ ఉండాలి, బలమైన ఎఫర్ట్ పెట్టాలి. రెండోది సూక్ష్మ పరిశీలన బాగా కావాలి. ఇప్పుడు మనం క్లాసెస్ చెప్తున్నాం, ఈ క్లాసెస్ ఏ బేసిస్ మీద ఎంత సూక్ష్మంగా వెళ్తున్నా అని చెప్పి మీరు ఒక అబ్జర్వ్ చేశారనుకోండి, మీరు ఏంటంటే కాన్సెప్ట్స్ పట్టుకోగలుగుతారు. అప్పుడు వీటి యొక్క సూక్ష్మ లెవెల్లో మీరు ఏంటంటే నక్షత్ర సిద్ధాంతం సూక్ష్మ లెవెల్ మీరు పరాశరి కనెక్షన్ నక్షత్రం సిద్ధాంతాన్ని రెండింటిని పెడితే కనుక ప్రతి మనిషి జీవిత విధానం, జీవన విధానం, వాళ్ళ జీవితం ఎలాగెళ్తుంది, ఆ జీవితం ఇబ్బందుల పాలవుతున్నప్పుడు ఏ దేవుణ్ణి పట్టుకోవాలి, ఏ గ్రహాలను ఏ విధంగా రెమెడీ చేయాలి అని చెప్పి ఉంటుంది. ఇంక మనకి ఇచ్చే ఒక చూసుకున్నాం అనుకోండి, ఏ సెక్టార్ దెబ్బతింటున్నా కూడా ఇప్పుడు శని గురువుతో కలిశాడు, ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్ వస్తుంది. శని కుజుడితో కలిశాడు, మళ్ళీ ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్ వస్తుంది. ఇదే శని బుధుడితో కలిశాడు, మళ్ళీ family life disturbance, job disturbance ఎందుకు వస్తుంది? ఈ మూడు గ్రహాలు ఎంత ప్రభావితం చూపిస్తాయి, ఎట్లా ఆలోచించాలి?
గృహానికి సంబంధించిన బాగా ఇబ్బందులు పడుతున్నారు, డిఫాల్ట్గా కుజుడు ఇబ్బంది పెడుతుంటాడు. అందులో గురువు కుజులు కలిశారు, కుజ కుజులు కలిశారు, ల్యాండ్ ఇష్యూస్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు రాహు వీళ్ళకి మంచి చేద్దాం అనుకుంటున్నాడు, కుజుడు వెళ్ళి వీళ్ళ రాహుతో కనెక్ట్ అయ్యాడు. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో కుజ రాహులు కలిశారు. ఒక స్త్రీ జాతకం మనం అనుకున్నాం అనుకోండి, ఒక స్త్రీ జాతకం చూసుకుంటే, లేదా ఒక పురుషుడి జాతకం చూసుకుందాం. ఈ పురుషుడి జాతకంలో ఒక రాహు శుక్రుడితో కలిశాడు. ఇప్పుడు మనకు uttara phalguni అనుకుందాం, ఒకటో పాదం పురుషుడి జన్మే ఉంటుంది, 90% కాదు 100% పురుషుడి జన్మే ఉంటుంది, ఎందుకంటే బేసి పాదం పడుతుంది కాబట్టి. ఇప్పుడు వీళ్ళ జాతకంలో శుక్రుడు రాహు చంద్రుడు కలిశాడు అనుకుందాం, ఒక కాంబినేషన్ ఏర్పడింది. ఇప్పుడు వీళ్ళ భార్య వీళ్ళ నిరంతరం అనుమానిస్తా పీడిస్తూ ఉంటుందని చెప్పచ్చు. దానితో కుజుడు కూడా కనెక్ట్ అయ్యాడు అనుకోండి, ఆ పీడ వల్ల ఎక్కువ హింసని పర్సన్ అనుభవిస్తుంటాడు భార్య వల్ల అని చెప్పచ్చు. ఇట్లాగా ఒక కాంబినేషన్స్ ఎలా నడుస్తుంది, ఎందుకంటే ఆస్ట్రాలజర్స్ ప్రతి ఒక్క విషయాన్ని సూక్ష్మంగా ఆలోచించాలి. లేదు ఒక బుధుడు కలిశాడు, ఒక చంద్రుడు కలిశాడు, శుక్ర రాహులు కూడా కలిశారు. ఈ అనుమానంతో ఏంటంటే భార్య సూసైడ్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, అట్లా కూడా చెప్పచ్చు. సూసైడల్ థాట్స్ వస్తాయి. సూసైడల్ థాట్సే కాదు, ఒక రకమైన సైకిక్ బిహేవియర్ కూడా స్పౌస్ నుంచి ఎదుర్కొంటారని చెప్పాలి. ఇప్పుడు మనం ఏం చెప్తాం ఈ కాంబినేషన్స్కి, ఈ బుధుడికి రెమెడీ చేయండి అని చెప్తాం. ఎందుకంటే ఒక బుధుడు కుజుడు డిస్టర్బ్ చేస్తున్నారు, బుధ కుజులు శుక్ర రాహులు కనెక్ట్ అయ్యారు, మరి హింస పెట్టద్ది, సూసైడల్ థాట్స్ తెచ్చుకుంటుంది, ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే వీళ్ళు సమస్యలు పాలవుతారు. అందుకే బ్లైండ్గా చెప్తున్నాను, ఈ లగ్న నక్షత్రం అయితే కనుక 3 గ్రహాలకు రెమెడీ చేసుకుంటాం. వాటి నవగ్రహ పీడాహార స్తోత్రాలు ఉంటే చదువుకోండి, ఆ గ్రహాలకు సంబంధించిన దాన ధర్మాలు చేయండి. అలాగే మీరు ధర్మబద్ధంగా ఉండండి, ఎందుకంటే సూర్యుడు ఆత్మకారకుడు. ఎప్పుడైతే వీళ్ళు ధర్మబద్ధంగా వీళ్ళ ఆత్మను నమ్ముకొని ఈ ఆత్మని శివైక్యం చేసుకొని ముందుకెళ్తుంటారు, అప్పుడు వీళ్ళ జీవితంలో కష్టాలు తగ్గుతాయి. లేకపోతే సన్యాసి జీవితం సన్యాసిలాగా సంసారం వదిలి తిరగాల్సి వస్తుంది. ఓకేనా? Thank you.